ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కృష్ణ అంటే చాలామందికి ఒక అపోహ, ఎవరి కృష్ణ, ఎక్కడి నుంచి వచ్చాడు ఈ కృష్ణ, ఎమ్మెల్యే తిరగడం ఏంటిది ఈ కృష్ణని, కృష్ణ అనేవాడు అసలు ఉన్నాడా లేడనేది వాళ్ళ తల్లిదండ్రులకు తెలియదు, అది నాకు తెలియదు. వాస్తవం మేము ఇద్దరం కలిసి చదువుకున్నాం. అత్యంత పేద కుటుంబం. ఆ కుటుంబంలో ఉండి ఆ రోజులు కూడా అతను అనేక రకాలైన కష్టాలు, ఇంతకుముందు మా గురువు గారు శంకర్లింగం సార్ ఎమర్జెన్సీలో ఇప్పుడు పోయారు. కానీ ఇంతకుముందే పార్టీ మీటింగ్ నేను ఆఫీస్లో పెట్టినప్పుడు చెప్పిన, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కృష్ణ అనేవాడు ఉన్నాడా లేదనేది 20 సంవత్సరాలుగా తెలియదు, చనిపోయారని దినాలు కూడా చేసుకున్నారు అతను. అంటే అట్లాంటి పరిస్థితుల్లో ఎక్కడెక్కడో హోటళ్ళు ఇక్కడక్కడ పని చేసుకుంటా ఒక స్థాయిలో ఎంబీబీఎస్ పూర్తి చేసుకొని దుబాయ్కి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి తిరిగి 20 సంవత్సరాల తర్వాత తిరిగి అతను రావడం అనేది నిజంగా అది ఎవరికి తెలియదు. సరే అతను కూడా అతను చూస్తే ఏమనిపిస్తుంది, ఏం మాట్లాడు, సైలెంట్గా ఉంటాడు. సరే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, కృష్ణకి మంచి ఆరోగ్యాలు ఉండాలి, అతని యొక్క మోటో విజయవంతం కావాలి. అతని యొక్క లక్ష్యం ఏంటిదంటే చాలామంది పేదవాళ్ళకి సర్వీస్ చేయాలనే ఒక మోటో ఉంది అతనికి. మరి అంత పేదవాడు ఏం సార్, ఏం అతని వెనుక బ్యాక్గ్రౌండ్ ఏంటని చాలామంది అనుకుంటున్నారు. సరే అతనికి అనేక రకమైన కంపెనీస్ తోటి చాలామందితో అటాచ్మెంట్ కావచ్చు, దుబాయ్లో కంపెనీస్ కావచ్చు, అమెరికాలో కావచ్చు, మిగతా ప్రాంతాల్లో కూడా వారికి వారికి సంబంధించిన వ్యక్తిగతమైన అంశాలు చాలా వాళ్ళకు ఉంటాయి, ఎవరి కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఆ రకంగా అతను నుండి దాంట్లో నేను కూడా నా యొక్క వంతుగా ఏదో చేయాలనే సంకల్పం తనలో ఉంది. ముఖ్యంగా మన ప్రాంతంలో పుట్టిన బిడ్డ, శంకర్గూడని పుట్టిన బిడ్డ, మరి చాలామందికి అతను నా ప్రాంతానికి ఏదో చేయాలని అతను కూడా ఒక ఆశయం ఉంది. తర్వాత నేను కూడా ఇప్పుడు సెకండ్ సారి పట్టినప్పుడు గుర్తుపట్టిన, అరే అన్న మనం ఇద్దరం ఒకటి దాంట్లో అంటే ఆ స్థాయిలో అంటే మనం చిన్నతనంలో కలిసినప్పుడు, తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత కలిసినప్పుడు అంత ఈజీగా మనం గుర్తుపట్టలేము. తర్వాత అట్లా తెలిసిన తర్వాత కాదు కాదు కంపల్సరీ నీ యాటిట్యూడ్ నాకు బాగా కనెక్ట్ అయింది, కంపల్సరీ నేను కూడా మీతో పాటు జర్నీ చేయాలనుకుంటున్నా. ఇంకొకటి అతనికి ఎలాంటి ఆలోచనలు లేవు, నాకు ఇది కావాలి అది కావాలనే ఆలోచన ఏమి లేవు. ఒకటే ఏమైనా చేయాలనే సంకల్పం, ఏదో మనం కూడా ఏదో మన ప్రాంతానికి ఏదైనా సర్వీస్ చేద్దామనే సంకల్పం. చాలామంది ఇప్పుడే తను వెడమ ఫౌండేషన్కి 6 అంబులెన్స్ ఇస్తానని అనౌన్స్మెంట్ చేశారు. కానీ నేను 6 అంబులెన్స్లు కాదు, అది నేను ఆలోచిస్తాను, ఎందుకంటే తనకు డబ్బు ఉండొచ్చు, కానీ ఆ డబ్బుని ఏ రకంగా వాడాలో నాకు బాగా తెలుసు. కాబట్టి నాకు 6 అంబులెన్సులు కావాలని నేను కోరుకోవడం లేదు. కృష్ణ గారికి తప్పకుండా అతని దగ్గర ఎంత 6 కాదు 10 అంబులెన్సులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ దానికి సంబంధించిన A to Z అతనే చేసేస్తానని చెప్తుండు. కానీ ఆ అంబులెన్స్ నేను ఏ రకంగా వాడాలి, ఎన్ని అంబులెన్స్ వాడాలి, అది నేను డిసైడ్ చేసేది నేను. కాబట్టి నేనే డిసైడ్ చేస్తా. కృష్ణ ఎంత ఇవ్వడానికైనా ఫౌండేషన్ పక్షాన సర్వీస్ చేయడానికి అతను రెడీగా ఉన్నారు. కానీ ఎందుకంటే డబ్బు విలువ నాకు తెలుసు కాబట్టి ఆ డబ్బుని ఏ రకంగా పొదుపుగా వాడాలో ఆ రకంగానే పొదుపుగా వాడుకుంటాం. చాలామంది నేను 6 అంబులెన్స్ రైట్ రైట్ ఇచ్చేసే అని అనుకుంటారు. బట్ నేను 6 అంబులెన్స్ అంటే 6 అంబులెన్స్లకి సంబంధించిన మెయింటెనెన్స్ చాలామంది మనం సర్వీస్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎన్ని అంబులెన్స్ వాడాలనేది తప్పకుండా కృష్ణ గారి సహకారం ఎల్లప్పుడూ వెడ్మ ఫౌండేషన్కి ఉండాలి. తప్పకుండా నేను కోరుకుంటున్నా. తప్పకుండా కలిసి జర్నీ చేద్దామనే ఒక కాన్సెప్ట్ తోటి తను కూడా నా దగ్గర రావడం అనేది జరిగింది. చాలామంది అనుకుంటున్నారు ఎవడతనని, ఎవడతనని. కాబట్టి ఇంతకుముందే మా వాళ్ళందరికీ చెప్పిన, పార్టీ కార్యకర్తలందరూ కూడా చెప్పిన, కాబట్టి కృష్ణ అనేవాడికి ఎలాంటి కల్మషం కానీ ఇలాంటి ఏం లేవు, అంటే మనసాంటి ఏం లేవు, ఏదో చేద్దామనేది ఆతృత, ఇలాంటి ఆర్భాటాలు లేవు, ఏం లేవు, ఏం లేవు. ఇలాంటి చెప్తున్నా కదా, అతను చాలా ఒక పెద్ద స్థాయికి సంబంధించిన అల్లుడు, చిన్న వ్యక్తి కానే కాడు. ఇప్పుడు తను ఉండడానికి చిన్నోడు, బట్ చాలా పెద్ద ఒక లెవెల్లో ఆ సందర్భం వచ్చినప్పుడు చెప్తా. కాబట్టి అతను చిన్న మనిషి కాడు, అంటే చాలా పెద్ద కుటుంబంలో ఒక ఉన్నత స్థాయి కుటుంబానికి సంబంధించిన అల్లుడు. నెక్స్ట్ మంత్లో అతనికి ఒక పెళ్ళి ఉంటుంది, మేలో పెళ్ళి ఉంది.
గట్టిగా చప్పట్లు.
కాబట్టి పెళ్ళి కూడా మంచిగా జరగాలని కాబట్టి కోరుకుంటున్నా. అదేవిధంగా కృష్ణ గారికి మళ్ళా మళ్ళీ చెప్తున్నా, తప్పకుండా నీ యొక్క వ్యక్తిగత కుటుంబ జీవితం అది నీకు తెలుసు, అది నాకు కూడా తెలుసు. కలిసి చదువుకున్నాం, అనేక రకమైన ఇబ్బందులు ఉన్నాం. లక్ష్యం ఒకటే, మనం ఎక్కడైతే అవసరం పడుతుందో అక్కడ మనం అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు చెప్పినట్టు అంబులెన్సే కావచ్చు, ఇంకా ఇతర సేవా కార్యక్రమాలు కావచ్చు, ఎక్కడైతే నీడ్, ఎక్కడైతే అవసరం అక్కడే మనం దాన్ని సద్వినియోగం చేసుకుంటాం. ముఖ్యంగా మన ప్రాంతంలో వైద్యానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా చాలామంది నేను ఈసారి చూస్తున్నా, చాలామంది పెళ్ళిళ్ళ కోసం డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నారు. చాలామంది అంటే నిజంగా నాకు తోచిన సాయం నేను చేయగలుగుతున్నా అనేక రకమైన రిస్క్ తోటి. నిజంగా పెళ్లి చేయని పరిస్థితుల్లో కొన్ని కుటుంబాలు ఉన్నాయి, తల్లిదండ్రులు లేని పిల్లలు కావచ్చు, అదేవిధంగా అసలు ఏం దిక్కుతోచని కుటుంబాలు కావచ్చు. చాలా ఫౌండేషన్ ప్రధానమైన కారణం అలాంటి కుటుంబాలకు మనం ఏదైనా చేదోడు వాడుతూ ఉందామని తెలియజేస్తున్నాను. ఎందుకంటే నువ్వైనా నేనైనా మనం ఇద్దరం కలిసి అట్లాంటి వాళ్ళ కోసం మనం సపోర్ట్ చేసే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. తప్పకుండా నీ యొక్క సహకారం వెడ్మ ఫౌండేషన్కి ఎల్లప్పుడూ ఉండాలి. దాంట్లో నువ్వు బాధ్యుడు కూడా కంపల్సరీ ఆ రకంగా సర్వీస్ చేద్దాం. తప్పకుండా ఈ ప్రాంత వాసులందరినీ కోరుకునేది ఒకటే, మన ప్రాంతానికి సంబంధించిన కష్టకాలంలో ఉన్న కుటుంబాలను ఆదుకోవడానికి, ఎందుకంటే నేను ప్రభుత్వంలో ఉన్నా కాబట్టి ప్రభుత్వ పరంగా చేసే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఈరోజు మిగతా కార్యక్రమాలు కూడా ప్రభుత్వ పరంగా నాకు ఎంత కావాలో అంత ఆ రకంగా ప్రభుత్వ పరంగానే చేదోడు వాడుతూ కొన్ని ఫౌండేషన్లు కానీ నేను గతంలో ఫౌండేషన్ స్టార్ట్ చేయాలని కూడా చాలా సందర్భాలు చెప్పిన. ఎన్జిఓలు అంటే వందలాది కొద్ది ఎన్జిఓలు ఉంటాయి. ఆ ఎన్జిఓలకు ప్రధానమైన మోటో సర్వీస్ ఇద్దామనే కాన్సెప్ట్ అంటే ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉండడానికి ఎన్జిఓస్ని ఏర్పాటు చేస్తారు. దానిలో భాగంగా నేను వెడ్మ ఫౌండేషన్ ఎన్జిఓని కూడా స్టార్ట్ చేయడం అనేది జరిగింది. నా యొక్క లక్ష్యం చాలా పెద్ద విజన్ తోటి ఆ ఎన్జిఓని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఆ ఎన్జిఓలో తను కూడా నాకు భాగస్వాములు కావడం నిజంగా నేను కూడా అదృష్టవంతులుగా నేను భావిస్తున్నాను. కృష్ణ నాకు తోడుండడం నిజంగా అదృష్టవంతులుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే తను కూడా ఈ ఫౌండేషన్కి చేదోడు ఉంటా, అదే మిగతా వాళ్ళకు రాడోళ్ళు ఇక్కడ అమెరికాలో కావచ్చు, దుబాయ్లో కావచ్చు, చాలా మందికి ఇప్పటికీ తను కమ్యూనికేషన్ అయ్యి చాలా మందితోటి మాట్లాడిండు. అరే మా బ్రదర్ భాయ్, మేము కలిసి చదువుకున్నాం, ఫౌండేషన్ ఏర్పాటు చేసింది, మీకు ఎంతో తోచిన సహాయం చేయాలని తను కూడా అక్కడ పోయి వేడుకుంటుండు. కాబట్టి దాని ద్వారా వచ్చే డబ్బుని 100కి 100% పేదవాళ్ళ కళ్ళలో కన్నీరు తుడిచేయడం దాని యొక్క ప్రధానమైన ఉద్దేశం. దానికోసం.